నాణ్యమైన నిత్యావసర వస్తువులని అందజేస్తామని more super market area manager Koteshwar అన్నారు. గ్రేటర్ వరంగల్ యాభైవ డివిజన్లోని N G O S colony road Reddy function hall దగ్గర ఉన్న మోర్ సూపర్ మార్కెట్ ఆరవ వార్షికోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏరియా మేనేజర్ కోటేశ్వర్ హాజరై మాట్లాడుతూ మోర్ సూపర్ మార్కెట్ ఐదు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా లోయాలిటీని ప్రారంభించామన్నారు. కస్టమర్లకు ప్రారంభ ఆఫర్ ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ కొనుగోలుపై ఉచితంగా కంటైనర్ అందజేస్తున్నామని, నాణ్యమైన వస్తువులను వాడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఇటీ అవకాశాన్ని excise colony, Bhavani Nagar, Ashoka colony, Sneha Nagar, Vaddepalli వివిధ కాలనీల్లో ఉన్న ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం more super market branch manager Rajasekhar మాట్లాడుతూ మా సూపర్ మార్కెట్లో కిరాణం సరుకులపై అదనంగా ఐదు శాతం క్యాష్ బ్యాక్ అందజేస్తున్నామని, అంతేకాకుండా నెంబర్ కార్డుతో ఐదు శాతం నుండి ముప్పై శాతం వరకు మూడు వందల యాభై రకాల వస్తువులపై ఈ ఆఫర్ వర్తిస్తుందని తెలిపారు. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుందని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి నెల మొదటి వారం నుంచి చివరి వారం వరకు ఈ సదుపాయం అందుబాటులో ఉంటుందన్నారు. డివిజన్లోని ప్రజలందరూ ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారం అందరికీ. నా పేరు రాజశేఖర్. మేము ఈ మోర్ మోర్ సూపర్ మార్కెట్ ఇక్కడ భవానీ నగర్లో పెట్టి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందువలన ఆరో సంవత్సరాలకి ఈ రోజు నుంచి మొదలవుతుంది. కాబట్టి మేము కొత్తగా లొయాలిటీ అనే ఒక కొత్త ప్రోగ్రామ్ను లాంచ్ చేసి అది కస్టమర్లకు ప్రై ఎంఆర్పి మీద అదనంగా డిస్కౌంట్ బోన్ అదనంగా five percent cash back points రూపంలో ప్రతి point equal to one rupee రూపంలో కస్టమర్లకు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్క కస్టమర్కు నా యొక్క ఈ మోర్ సూపర్ మార్కెట్ మేనేజర్ యొక్క విజ్ఞప్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈ ఆఫర్ ప్రతి నెల ఫస్ట్ నుంచి ముప్పై ఒకటి వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు ఉన్న కొత్త ఆఫర్ ఏంటిదనగా స్పెషల్ డే పర్పస్లో మనం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొనడం జరిగినచో వాళ్ళకు ఫ్రీ కంటైనర్ అంటే నాలుగు పీసుల సెట్ కంటైనర్ ఫ్రీగా ఇస్తున్నాం. ప్లస్ మూడు వందల రూపాయల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కొన్నందుకు ఇరవై ఐదు రూపాయలు ఆఫర్ ఇస్తున్నాం. డైరెక్ట్ డైరెక్ట్ డిస్కౌంట్ ఫర్ ఎంఆర్పిలో ఇచ్చేస్తున్నాం. ఇది మా యొక్క ఆఫర్. ఈ ఆఫర్ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ దగ్గర కాలనీ వాళ్ళు ఎన్జిఓ కాలనీ కానీ, భవానీ నగర్ కానీ, మన ఇందిరానగర్ కానీ, వికాస్ నగర్ కానీ, పరిమళ కాలనీ కానీ ఇక్కడ ఉన్న కస్టమర్లు అందరూ ఇవి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని నా యొక్క విజ్ఞప్తి.
సూపర్ మార్కెట్ని అంటే ఆ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్త్ ఇయర్లో అడుగుపెట్టిన సందర్భంగా కొత్త రెండు కొత్తగా కొత్తగా రెనోవేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కొత్త రెనోవేట్ రెనోవేషన్లో ఏంటంటే కస్టమర్కి చేరువగా ఇంకా ఇంకా నాణ్యమైన క్వాలిటీ అయిన ఫ్రూట్స్, అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్తో పాటు హోమ్ డెలివరీ సౌకర్యము, ప్లస్ కొత్తగా అదన అంటే మెంబర్ కార్డ్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేశాము. మెంబర్ కార్డు ఏంటంటే ఒక ప్రోడక్ట్ మీద మూడు వందల యాభై ఐదు రూపాయల ప్రోడక్ట్ ఎగ్జాంపుల్ మామూలు కస్టమర్కి అయితే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు, ఎడిషనల్గా కస్టమర్కి త్రీ not three రూపీస్గా ఉంటుంది. అంటే లాయల్టీ తీసుకున్న కస్టమర్కి ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ మూడు వందల యాభై ఐదు యాభై ఐటమ్స్ మీద ఉన్నాయి. Plus plus buy one get one అనేది చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ప్లస్ ఫ్రెష్ మిల్క్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Fresh fruits morning six o'clock నుంచి అవైలబిలిటీలో ఉంటాయి. ఇదంతా కస్టమర్కి చేరువ కావటానికి మేము
ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఈ ఆఫర్ అంటే రెగ్యులర్గా ఉంటాయండి. ఈ కంటైనర్ అనేది స్టాకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంతకంటే ఎక్కువ కొన్న కస్టమర్కి ఒక కంటైనర్ ఫ్రీ ఇస్తున్నామండి. ఇప్పుడు అది స్టాక్ ఉన్నంత వరకు రిమైనింగ్ ఆఫర్స్ అన్నీ రెగ్యులర్గా రన్నింగ్లో ఉంటాయండి.
మన మోర్లో ప్రాముఖ్యత వీటి దేని brand?
Fresh fruits and vegetables and staples అండి, లూజ్ స్టేపుల్స్ చాలా క్వాలిటీ ఉంటాయండి.